హాయ్ ఫ్రెండ్స్, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? మా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఈరోజు ఏం చేస్తున్నాను అని అనుకుంటున్నారా? మొన్న ఆవకాయలు పెట్టాం కదండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో. అవి ఇవాళ తీపావకాయకి ఇంకా ముక్క ఊడ్చి ఎండబెట్టేస్తే ఇంకా ముక్కలు కోసుకొని ఇంకా ఆవకాయ ఎత్తిపెట్టేసుకోవడమేనండి. ఇప్పుడు మా ఫ్రెండ్ పాపం తను హైదరాబాద్ వెళ్ళిపోయింది. ఎందుకంటే తనకి అక్కడ హౌస్ వర్క్ జరుగుతుందండి. బాబుతో కదా, ఇప్పటికే ఫోర్ డేస్ అయింది. అందువల్ల ఇంకా తను వెళ్ళిపోయింది. ఇప్పుడు మా డాక్టర్ గారికి ముక్కలన్నీ కొంచెం ఊడ్చడంలో హెల్ప్ చేస్తున్నానండి. ఇలా ఊడ్చి ఎండబెట్టేస్తే ఇంకా మనం ముక్కలు కోసేసి ఇంకా ఆవకాయలో కలిపేసుకొని వెల్లుల్లిపాయలు నూనె ప్యాకెట్ కలిపేసి వేసేసుకొని ఇంక ఎత్తి పెట్టేసుకోవడమేనండి. ఇంకా మనకి ఇంకా ఇది సంవత్సరం కాదు కదా, మూడు సంవత్సరాలైనా సరే చెక్కి చెదరదు, అంత బాగుంటుంది. అయినా సరే మా డాక్టర్ గారు వాళ్ళకి ఇది కరెక్ట్గా సంవత్సరం వస్తుందండి. ఎందుకంటే అందరికీ ఇస్తారండి మా డాక్టర్ గారు, అందరికీ కొంచెం కొంచెం ఇస్తారు. అందువల్ల మా మాధురి పట్టుకెళ్తుంది, మా ప్రసన్నకి మొత్తం ఇంకా వాళ్ళ చుట్టాలకి మరి మాకు అందరికీ కలిపి ఇస్తారండి. అందువల్ల వీళ్ళకి సంవత్సరం కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ఆవకాయల సీజన్ వచ్చేసరికి ఆవకాయ అయిపోద్దండి. అంత టేస్టీగా ఉంటుంది అసలు. మాకైతే ఎప్పుడైపోయినా సరే ఎప్పుడు అడిగినా మాకు అప్పుడు ఆవకాయ ఇస్తారండి మా డాక్టర్ గారు. కానీ ఆవకాయలు ఇలా ఊడ్చి ఎండబెట్టడంలో కూడా భలే సరదాగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా ఊడ్చి ఇంకా ముక్క సపరేట్గా ఊట సపరేట్గా చేస్తాం అనుకోండి. ఇంకా అవి పాలిథిన్ కవర్ మీద ఈ ముక్కలన్నీ సపరేట్గా ఎండబెట్టేసుకుంటాము. ఊట వేయించి సపరేట్గా బేషన్లోకి వేసి పెట్టేస్తాం అన్నమాట. చక్కగా ఇంకా ఒక్క త్రీ డేస్ కానీ ఇలా ఎండితే ఇంకా అప్పుడు కత్తిపీటతో ముక్కలు కోసి ఊటలో కలిపేయడమేనండి. ఇంకా అప్పుడు వెల్లుల్లిపాయలు కూడా ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకుంటానండి, సూపర్గా ఉంటుందండి అసలు. వెల్లుల్లిపాయలు తీపి ఆవకాయ కానీ కారం ఆవకాయ కానీ వెల్లుల్లిపాయలు టేస్టే వేరండి, అంత కమ్మగా ఉంటుంది. ఇగోండి డాబా మీదకి వచ్చాము, ఇలా ప్లాస్టిక్ షీట్ వేసి ముక్కలన్నీ కూడా ఎండబెట్టేసాము. నేను నిన్న ఊడ్చి ఇంకా నిన్న నేను డాబా మీదకి రాలేదండి. ఇది మరుసటి రోజు మాట, మరుసటి రోజు వచ్చాను. ఇప్పటికే చూసారా ముక్కలన్నీ ఎలా ఎండిపోయి డ్రైగా అయిపోయి. మేము మా చిన్నప్పుడైతే నేను మా డాక్టర్ గారు అమ్మాయి మాధురి ఇద్దరం కలిసి, మేమిద్దరం ఒకే ఏజ్ కదండి, తెగ ఆటలు ఏంటండి ముక్కలు తిరగబెట్టమని అది పైకి పంపిస్తే ముక్కలు తెగ తినేసి వాళ్ళమండి. మా సత్యమ్మ గారు అయితే మా డాక్టర్ గారు మా మాధురి వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మగారు మా ఇద్దరికి తెగ వేసుకునేవారండి. మీరు ఎండబెట్టడానికి వెళ్తున్నారా ముక్కలు తినేయడానికి వెళ్తున్నారని దగ్గర దగ్గర ఎండబెట్టి లోపల మేము ఒక ఐదారు కాయలు పైగా తినేసేవాళ్ళమండి. ముక్కలు ఐదారు ముక్కలు పైగా తినేసేవాళ్ళమి. అంత ఇదిగా ఉంటుందండి. ఏదైనా అప్పుడు రోజులు మళ్ళీ తిరిగి రావండి. ఇప్పుడు పిల్లలు ఏదైనా సరే కావాలంటే కూడా అందుకేనండి ఇవ్వాలనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఏజ్ దాటి వస్తే తర్వాత ఏం తినాలనిపించినా ఏమి అప్పుడు ఉన్న ఇది ఇప్పుడు మళ్ళీ పిల్లలకి రాదండి. అప్పుడు సరదాలు కూడా రాదు. ఇక ఓటు చూసారు, ఇలా డాబా మీదకి వచ్చినప్పుడల్లా కొంచెం కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే పైకి చిక్కగా అడుక్కి బెల్లం పాకం అంతా పలచగా అయిపోద్దండి. ఇలా మనం గట్టిగా కలిపితే చక్క పైన కింద కూడా బాగా తిరగబడి ముక్క బాగుంటుందండి. ఏ పిల్లలకైనా సరే వాళ్ళు ఈ ఏజ్కి తగ్గట్టు ఏది తింటానంటే అది పెట్టాలండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.